అంతర్జాతీయ ఆర్థిక అనిశ్చితి, ద్రవ్యోల్బణం భయాలు, యుఎస్ టారిఫ్ల మధ్య పసిడి ధరలు పరుగులు పెడుతున్నాయి. కొద్ది రోజుల్లోనే ఆల్ టైమ్ రికార్డులని బద్దలు కొడుతూ సామాన్యులకు అందని విధంగా బంగారం విలువ పెరిగిపోతోంది. ఈ నేపథ్యంలో ఆర్పీజీ ఎంటర్ప్రైజెస్ చైర్మన్ హర్ష్ గోయంకా చేసిన ఓ ఇంట్రెస్టింగ్ ట్వీట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. బంగారం విలువ పెరుగుతున్న తీరుపై ఇది చర్చకు తెరలేపింది. బంగారం ధరలు ఏ స్థాయిలో పెరుగుతున్నాయో చెప్పడానికి గోయంకా ఒక కిలో బంగారం విలువను దశాబ్దాల కాలంలో విలాసవంతమైన కార్ల ధరలతో పోల్చి చెప్పారు. ఈ పోలిక బంగారం పెట్టుబడిదారులకు గొప్ప ఆశాజనక సందేశాన్ని ఇస్తుండగా సామాన్య ప్రజల కొనుగోలు శక్తిపై దాని ప్రభావాన్ని చూపిస్తోంది. హర్ష్ గోయంకా ట్వీట్ ప్రకారం పంతొమ్మిది వందల తొంభైలో కేజీ బంగారం equals to Maruti eight hundred, రెండు వేలలో కేజీ బంగారం ఈక్వల్స్ టు మారుతి ఎస్టీమ్, రెండు వేల ఇరవై ఐదులో కేజీ బంగారం ఈక్వల్స్ టు ఇన్నోవా, రెండు వేల పదిలో కేజీ బంగారం ఈక్వల్స్ టు ఫార్చునర్, రెండు వేల పంతొమ్మిదిలో కేజీ బంగారం ఈక్వల్స్ టు బిఎండబ్ల్యూ, రెండు వేల ఇరవై ఐదులో కేజీ బంగారం ఈక్వల్స్ టు ల్యాండ్ రోవర్. ఇలా పసిడి పెట్టుబడికి స్వర్ణయుగంగా మారిందన్నారు. ఈ పోస్టులో గోయంక్ మరింత ఆసక్తికర విషయాన్ని పంచుకున్నారు. పెరుగుతున్న ఈ ట్రెండ్ ఇలాగే కొనసాగితే రాబోయే రోజుల్లో బంగారం విలువ మరింత ఆశాజనకంగా మారుతుందని అంచనా వేశారు. రెండు వేల ముప్పైలో కిలో బంగారం equals to Rolls Royce car ధరకు సమానమవుతుంది. రెండు వేల నలభైలో కిలో బంగారం ఈక్వల్స్ టు ఒక ప్రైవేట్ జెట్ ధరకు సమానంగా మారుతుందని పేర్కొన్నారు. నిపుణుల అభిప్రాయం ప్రకారం ప్రపంచవ్యాప్తంగా వడ్డీ రేట్లు, ద్రవ్యోల్బణం పెరుగుతుండడం, భౌగోళిక రాజకీయ అనిశ్చితి వంటి అంశాలు బంగారానికి పెట్టుబడి సురక్షిత సాధనంగా డిమాండ్ను పెంచుతున్నాయి. అదనంగా అమెరికన్ డాలర్ విలువ బలహీనపడటం కూడా బంగారం ధరల పెరుగుదలకు ప్రధాన కారణమవుతోంది. చాలా మంది పెట్టుబడిదారులు, రిటైల్ ఇన్వెస్టర్లతో పాటు పలు దేశాల కేంద్ర బ్యాంకులు కూడా బంగారాన్ని భారీగా కొనుగోలు చేస్తుండడంతో దాని విలువ రోజు రోజుకు పెరిగిపోతుంది. హర్ష్ గోయంక్ ట్వీట్ ప్రకారం కేవలం మూడు దశాబ్దాల కాలంలోనే కిలో బంగారం విలువ సాధారణ కారు స్థాయి నుంచి అత్యంత విలాసవంతమైన ల్యాండ్ రోవర్ స్థాయికి చేరింది. భవిష్యత్తులో అది రోల్స్ రాయ్స్ లేదా ప్రైవేట్ జెట్ ధరల స్థాయికి చేరుతుందని అంచనాలు వేయడం పసిడిలో పెట్టుబడికి ఉన్న దీర్ఘకాలిక విలువను నొక్కి చెబుతోంది. భారతదేశంలో బంగారం అనేది కేవలం ఆభరణం మాత్రమే కాదు, తరతరాలకు సంపదను అందించే అత్యంత విశ్వసనీయమైన పెట్టుబడి సాధనం అని ఈ పరిణామాలు మరోసారి రుజువు చేస్తున్నాయి.
ఎప్పుడైనా ఎక్కడైనా మీ చేతిలోనే వార్తా ప్రపంచం. మీ మొబైల్లో, మీ కంప్యూటర్లో, మీ టీవీలో Sakshi tv డిజిటల్ ప్రసారాల కోసం లాగిన్ అవ్వండి W W W dot YouTube dot com slash Sakshi T V. Subscribe Sakshi T V YouTube channel.